గత జన్మల కర్మ ఫలితాలు ఈ జన్మలో కలుగుతాయా? ఈ జన్మలో మనం చేసే కర్మ ఫలితాలు మనకే తప్పకుండా దొరుకుతాయి. అయితే మనసులో ఒక సందేహం వస్తుంది, మరి పూర్వజన్మలో చేసిన కర్మ ఫలితాలు ఎక్కడికి పోతాయి? అవి ఎప్పుడు మనకి ఎదురవుతాయి? కర్మఫలాలు అనేవి మనిషి జీవితాన్ని మలిచే శక్తి. ఈ పుట్టుకకి ముందు మనం ఎక్కడ పుట్టాం, ఎలా జీవించాం, ఏం చేశాం, ఇవి ఎవరికీ గుర్తుండవు. కానీ పూర్వజన్మలో చేసిన కర్మలు ఈ జన్మలో లేదా రాబోయే జన్మల్లో తప్పక ఫలిస్తాయి. మనిషి పసిబిడ్డగా పుడతాడు. పెరిగే కొద్దీ ఈ సంసార మోహంలో ఇరుక్కుపోతాడు. అయితే అతను చేసే ప్రతి కర్మ మంచిదైనా చెడ్డదైనా దానికి తగిన ఫలితమే అనుభవిస్తాడు. అయితే పునర్జన్మ అంటే ఏమిటి? దీని గురించి భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరించాడు. శ్రీకృష్ణుడు చెప్పిన మాటల ప్రకారం మంచి కర్మలు చేసిన వారు ఎందుకో కష్టాల్లో ఉండడం మనం చూస్తాం. చెడు కర్మలు చేసిన వారు మాత్రం సుఖంగా ఉంటున్నట్లు అనిపిస్తుంది. అందువల్ల చాలా మందికి సందేహం వస్తుంది, ఎందుకు ఇలా ఉంటుంది? అలాగే మంచి పనులు చేసేవారు కొన్నిసార్లు బాధపడతారు, నేను మంచి చేస్తుంటే ఎందుకు ఇంత కష్టం వస్తుంది అని. కానీ అధర్మం చేసేవారు ఆనందంగా ఉంటారు. మీకు కూడా ఇలాంటి ఆలోచనలు వచ్చాయా? అయితే దీని సమాధానం గీతలో స్పష్టంగా ఉంది. ఒకసారి అర్జునుడు కూడా ఇదే ప్రశ్నను శ్రీకృష్ణుడిని అడిగాడు. మంచి వాళ్లకు చెడు ఎందుకు జరుగుతుంది? చెడ్డవాళ్ళు సుఖంగా ఎందుకు కనిపిస్తారు? పూర్వజన్మ కర్మలు నిజంగా ఈ జన్మలో ఫలిస్తాయా అని. అర్జునుడి మాటలు విన్న శ్రీకృష్ణుడు స్మితం చిందించి అన్నాడు, మనిషి అనుకుంటున్నట్లు కర్మలు వెంటనే ఫలించడం అనేది జరగదు. కానీ ఎప్పటికీ వాటి ఫలితం తప్పించుకోలేడు. అజ్ఞానం వల్ల నిజం గుర్తురాదు. కర్మలు సత్యం, అవి సమయానుసారం తప్పకుండా ఫలిస్తాయి. శ్రీకృష్ణుడి పవిత్రమైన మాటలను వినాలని, వాటి లోతైన అర్థాన్ని గ్రహించాలని మీకు ఉంటే ఈ కథను చివరి వరకు ఓపికగా వినండి. ఎందుకంటే ఈ కథలో మీకు ఎక్కడా దొరకని జ్ఞానం దొరుకుతుంది. ఒకసారి అర్జునునితో శ్రీకృష్ణుడు అన్నాడు, పార్థ, నీకు ఒక కథ చెబుతాను. ఆ కథ విన్న తర్వాత ప్రతి ప్రాణికి తన కర్మలకు తగిన ఫలితం ఎలా దొరుకుతుందో నీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒక ఊరిలో ఇద్దరు వ్యక్తులు ఉండేవారు. వారిలో ఒకడు వ్యాపారి. అతడు ధర్మంలో గట్టి విశ్వాసం కలిగిన వాడు. ప్రతిరోజు గుడికి వెళ్ళి భక్తితో దేవుణ్ణి పూజించేవాడు. దానం ధర్మం చేయడంలో ఆనందం పొందేవాడు. మరో వ్యక్తి దీనికి పూర్తి విరుద్ధం. అతడు కూడా గుడికి వెళ్ళేవాడు, కానీ పూజ చేయడానికి కాదు, గుడి బయట ఉన్న చెప్పులు దొంగిలించడానికి. దేవుడిపై నమ్మకం లేదు. దానం ధర్మం అనే మాటలతో అతనికి సంబంధం లేదు. కాలం గడిచింది. ఒకరోజు ఊరంతా భారీ వర్షం కురిసింది. అదే రోజు గుడిలో పూజారి లేకపోవడంతో ఆ దొంగ గుడి డబ్బంతా దొంగిలించాడు. అదే సమయంలో ఆ వ్యాపారి కూడా గుడికి వచ్చాడు.
దురదృష్టవశాత్తు పూజారి తప్పుగా ఆ వ్యాపారినే దొంగ అనుకున్నాడు. అర్చేసరికి జనం గుమిగూడి అతడిని బాగా కొట్టారు. ఎలాగో తప్పించుకుని బయటికి వచ్చాడు. కానీ అదృష్టం అక్కడ కూడా వదలలేదు. గుడి బయట ఒక వాహనం అతడిని ఢీకొట్టి గాయపరిచింది. అలాగే గాయాలతో బాధపడుతూ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు గుడి డబ్బు దొంగిలించిన ఆ దొంగను ఎదుర్కొన్నాడు. ఆ దొంగ ఆనందంగా, ఈరోజు నా అదృష్టం బాగా కలిసొచ్చింది, ఒకసారి ఇన్ని డబ్బులు దొరికాయి అని చెప్పాడు. ఇది విని వ్యాపారికి చాలా బాధేసింది. నేను జీవితమంతా ధర్మమే చేశాను, దేవుడిని పూజించాను, దానం చేశాను, కానీ నాకు లభించింది అవమానం, బాధ, దురదృష్టం మాత్రమే. దొంగకి మాత్రం డబ్బు, ఆనందం దొరికింది అని తల వంచుకొని ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళాక కోపంతో దేవుని చిత్రపటాలన్నిటినీ గోడల నుండి తీసేశాడు. కొన్ని సంవత్సరాల తర్వాత ఇద్దరూ మరణించారు. మరణించిన తర్వాత ఇద్దరిని యమధర్మరాజు సభలో నిలబెట్టారు. అక్కడ ఆ మంచి వ్యాపారి ఆ దొంగను చూసి ఉగ్రంగా కోపగించాడు. యమధర్మరాజుతో అన్నాడు, నేను ఎప్పుడూ మంచి పనులే చేశాను, దానం చేశాను, దేవుణ్ణి పూజించాను, కానీ నా జీవితమంతా బాధ, అవమానం మాత్రమే అనుభవించాను. కానీ ఈ దొంగ మాత్రం అన్యాయంగా డబ్బులు సంపాదించి ఆనందంగా జీవించాడు. ఇది ఎంత పెద్ద అన్యాయం, ఎందుకు ఇలా జరిగింది అని ప్రశ్నించాడు. యమధర్మరాజు ఆ వ్యాపారితో ఇలా అన్నాడు, పుత్ర, నీవు తప్పుగా అర్థం చేసుకున్నావు. నీవు వాహనం ఢీకొన్న ఆ రోజే నీ జీవితం ముగియాల్సింది. కానీ నీ మంచి కర్మల ఫలితంగా ఆ మరణం కేవలం ఒక చిన్న గాయంగా మారిపోయింది. ఈ దొంగ విషయానికి వస్తే అతని జాతకంలో రాజయోగం ఉంది. కానీ అతని చెడు కర్మల వలన ఆ రాజయోగం కేవలం ఒక చిన్న డబ్బు సంచిగా తగ్గిపోయింది. ఇతని అదృష్టం అంతే. ఈ కథను ముగించిన తర్వాత శ్రీకృష్ణుడు అర్జునునితో అన్నాడు, పార్థ, ఇప్పుడు నీ ప్రశ్నకు సమాధానం దొరికిందా? దేవుడు ఎప్పుడూ అన్యాయం చేయడు. మనిషి దృష్టికి ఏదో అన్యాయం జరిగినట్టు అనిపించినా దేవుడి దృష్టిలో ప్రతిఫలితం కర్మానుసారం సరి అయినదే. ఆయన ఏ రూపంలో ఎప్పుడు ఏమి ఇస్తాడో మనకు అర్థం కాకపోవచ్చు. కానీ నీవు ఎప్పుడూ మంచి కర్మలు చేస్తూ ఉంటే దేవుడి కృప తప్పక నీపై ఉంటుంది. కాబట్టి నీ ధర్మాన్ని, నీ మంచి పనులను ఎప్పటికీ మార్చవద్దు. ఎందుకంటే ఆ ఫలం నీకు ఏ ఈ జన్మలోనే తప్పకుండా లభిస్తుంది. మనిషి విధి ఏంటంటే ఎప్పుడూ మంచి కర్మలనే చేయడం. గీతలో కూడా నేను చెప్పాను, ఎవరు చేసిన కర్మ అయినా అది మంచిదైనా చెడ్డదైనా ఎప్పటికీ వృధా కాదు. చాలామంది దేవుడిని నమ్మరు, కానీ వారి జీవితంలో ఒక సంఘటన తప్పకుండా జరుగుతుంది. ఆ సంఘటన వాళ్లకు దేవుడిపై నమ్మకాన్ని కలిగిస్తుంది. ఇదంతా విన్న అర్జునుడు మౌనంగా తలవంచాడు. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ కథ చెబుతాను.
ఒక ఊరిలో భోలా అనే వ్యక్తి ఉండేవాడు. ఒక చిన్న గల్లీలో అతడు ఔషధాల దుకాణం నడిపేవాడు. దుకాణాన్ని అతడే ఒంటరిగా చూసుకునేవాడు. ఏ ఔషధం ఎక్కడ ఉందో బాగా తెలుసు. కస్టమర్లకు సరైన ఔషధం సరైన ధరకు ఇచ్చేవాడు. నిజాయితీతో జీవించేవాడు. అన్నీ బాగానే ఉన్నా భోలాకు దేవుడిపై నమ్మకం లేదు. రోజంతా దుకాణంలో పనిచేసి సాయంత్రం కుటుంబంతో గడిపేవాడు. ఆటలు ఆడడం అంటే ఇష్టం. సమయం దొరికినప్పుడల్లా స్నేహితులతో కలిసి ఆటల్లో మునిగిపోతుండేవాడు. ఒకరోజు అతడు దుకాణంలో ఉండగా కొంతమంది స్నేహితులు వచ్చారు. అదే సమయంలో భారీ వర్షం మొదలైంది. రాత్రి అయింది. వర్షం ఆగకపోవడంతో అందరూ దుకాణంలోనే వేచి ఉండిపోయారు. కరెంట్ కూడా పోయింది. ఏం చేయాలో తోచక కొవ్వొత్తి వెలుగులో ఆటలు ఆడదామని నిర్ణయించారు. ఆటలో మునిగిపోయిన సమయంలో ఒక చిన్న పిల్లవాడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. వర్షంలో తడిసి ముద్దయిపోయి చేతిలో ఉన్న ఒక చిన్న కాగితం ఇచ్చి, అన్నయ్య, మా అమ్మ చాలా అనారోగ్యంగా ఉంది. ఔషధ దుకాణాలన్నీ మూతపడ్డాయి. మీ దుకాణం ఒకటే తెరిచి ఉంది. ఈ ఔషధం ఇస్తే మా అమ్మ ప్రాణాలు కాపాడినట్లవుతుంది అని విన్నవించాడు. భోలా ఆటలో మునిగిపోయి మొదట్లో శ్రద్ధ పెట్టలేదు. కానీ ఆ చిన్నవాడి ఆవేదన చూసి లేచి కాగితం చూశాడు. వెంటనే ఒక బుడ్డీ తీసి ఇచ్చాడు. డబ్బులు తీసుకొని మిగిలినవి తిరిగిచ్చాడు. ఆ పిల్లవాడు కృతజ్ఞతలు చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. తర్వాత వర్షం ఆగింది. స్నేహితులు తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. భోలా దుకాణం మూసేస్తుండగా ఒక్కసారిగా గుండె గట్టిగా కొట్టుకుంది. తనకు ఒక విషయం గుర్తొచ్చింది. కొవ్వొత్తి వెలుగు తక్కువగా ఉండటం వల్ల తాను తప్పుగా ఔషధం ఇవ్వకుండా ఎలుకలు చంపే విషం బుడ్డి ఇచ్చేశానని అనిపించింది. భోలాకు కా చేతులు కాళ్ళు ఆడలేదు. గుండె భయంతో కంపించింది. ఆ పిల్లవాడి ముఖం కళ్ళ ముందే తిరుగుతూ ఉండిపోయింది. అతడు ఆ బుడ్డి తన అమ్మకు ఇచ్చాడంటే ఆమె చనిపోతుంది. ఆ చిన్నవాడు, అంత చిన్నవాడు మందు గురించి చదవడం, అర్థం చేసుకోవడం కూడా రాదు అని తల పట్టుకున్నాడు. తన తప్పును గుర్తు చేసుకుని భోలా తనను తాను తిట్టుకున్నాడు. ఇక నుంచి ఆటలు ఆడే అలవాటు పూర్తిగా వదిలేయాలి అని నిర్ణయించుకున్నాడు. కానీ ఇప్పుడు ఏం చేయాలి? ఆ పిల్లవాడి చిరునామా కూడా తెలియదు. అతడు తన కళ్ళలో చూపిన ఆ నమ్మకం భోలాకు మళ్ళీ గుర్తొచ్చింది. భోలాకు తలలో ఏ ఆలోచన రావడం లేదు. ఇంటికి వెళ్ళాలని అనుకున్న అడుగులు ముందుకు వేయలేకపోయాడు. గందరగోళంలో భయంతో చుట్టూ చూస్తూ నిలబడ్డాడు. అప్పుడే అతడి చూపు గోడ మూలన ఉన్న శ్రీకృష్ణుడి చిత్రంపై పడింది. ఆ చిత్రాన్ని భోలాకు తండ్రి దుకాణం ప్రారంభించిన రోజునే గౌరవంగా పెట్టించాడు. ఆ సమయంలో ఆయన చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. దేవుడి భక్తిలో అద్భుతమైన శక్తి ఉంటుంది. ఆ శక్తి మనల్ని ఎప్పుడూ మంచి పనులే చేయమని ప్రేరేపిస్తుంది. ఆ మాటలు వినిపించినట్లు అనిపించాయి. ఈ రోజు ఆ అద్భుత శక్తిని పరీక్షించాలని భోలాకు తోచింది. తన తండ్రి ఆ చిత్రం ముందు ఎన్నిసార్లు పూజలు చేసిన సందర్భాలు గుర్తుకొచ్చాయి. వెంటనే భోలా కూడా ఆ దుమ్ము పట్టిన శ్రీకృష్ణుడి చిత్రం వైపు చేతులు జోడించి కళ్ళను మూసుకొని అక్కడే కూర్చున్నాడు. అంతలోనే ఆ పిల్లవాడు మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చాడు.
బోలాకు చెమటలు పట్టాయి. ఆతృతగా అడిగాడు, ఏమైంది బాబూ? ఇంకేం కావాలి నీకు? పిల్లవాడి కళ్ళలో నీళ్లు తిరిగాయి. తడబడి చెప్పాడు, అన్నయ్య, మా అమ్మను బ్రతికించడానికి మీరు ఇచ్చిన ఔషధ బుడ్డి తీసుకుని ఇంటి దగ్గరకు చేరుకున్నా. కానీ వర్షం వల్ల ముందు గుంతలో నీళ్లు చేరిపోయాయి. నేను జారి పడిపోయాను. ఔషధ బుడ్డి నేల మీద పడి పగిలిపోయింది. ఇప్పుడు ఇంకో బుడ్డీ ఇస్తారా? బోలా ఊపిరి పీల్చుకున్నాడు. ముఖంలో చిరునవ్వు మెరిపిస్తూ అన్నాడు, అవును బాబు, ఎందుకు ఇవ్వను? ఇదిగో తీసుకో. అప్పుడు ఆ పిల్లవాడు సంకోచంతో అన్నాడు, కానీ అన్నయ్య, నా దగ్గర డబ్బులు లేవు. బోలాకు హృదయం కదిలింది. జాలి వేసి అన్నాడు, పర్వాలేదు బాబు, ఈ ఔషధం తీసుకెళ్ళి మీ అమ్మకు ఇవ్వు. ఆమె త్వరగా కోలుకుంటుంది. ఈసారి జాగ్రత్తగా వెళ్ళు. ఆ పిల్లవాడు ఆనందంగా నమస్కరిస్తూ, చాలా ధన్యవాదాలు అన్నయ్య అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. బోలాకు ఇప్పుడు ప్రాణం లేచి వచ్చినట్టే అనిపించింది. దేవుడికి మనసారా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఆ దుమ్ము పట్టిన శ్రీకృష్ణుడి చిత్రాన్ని తీసి దుప్పటితో శుభ్రం చేసి గుండెలకు హత్తుకున్నాడు. అతని మనసులో ఒక్క మాట మారుమోగింది, దేవుడిని గుర్తు చేసుకుంటే ఆయన తప్పకుండా మనల్ని కాపాడుతాడు, మన కష్టాలన్నీ తొలగిస్తాడు. మనకు పునర్జన్మల గురించి పూర్తిగా తెలియకపోయినా ఒక విషయం మాత్రం నిజం, మంచి కర్మలే ఎప్పటికీ మనలను రక్షిస్తాయి. ఏ సంఘటన మన పూర్వజన్మ కర్మల ఫలమో, ఏది ఈ జన్మ కర్మల ఫలమో మనకు అర్థం కావడం కష్టమే. అయితే పూర్వజన్మలో చేసిన కొన్ని కర్మఫలాలు ఈ జన్మలో కూడా కనిపిస్తాయి. ఉదాహరణకు నిరుద్యోగం, వివాహంలో అడ్డంకులు, అనుకోని కష్టాలు ఇవన్నీ పూర్వజన్మ కర్మల ప్రభావంగానే వస్తాయి. అందుకే మనకు ఒకే మార్గం ఉంది, ప్రతి క్షణం మంచి కర్మలనే చేయడం. గత జన్మలో మీకు అపారమైన ఆస్తి వచ్చినా దానిని సద్వినియోగం చేయకుండా సుఖభోగాల మీదే ఖర్చు చేసి ఉండవచ్చు. భార్య చెప్పిన దానం చేయాలనే మాటను పట్టించుకోక ఆలస్యం చేయడం వల్ల ఆ కర్మ ఫలితాలు మీకు దక్కి ఉంటాయి. సంపద ఉన్నప్పటికీ దానిని ఇతరుల మేలు కోసం ఉపయోగించకపోవడం, కుటుంబ బాధ్యతలను నిర్లక్ష్యం చేయడం వలన ఆ కర్మ ఫలితాలు తర్వాతి జన్మలో వివిధ రూపాల్లో ఎదురవుతాయి. మనిషి సంపాదించిన ఆస్తి, అనుభవించిన భోగాలు శాశ్వతం కావు. కానీ చేసిన కర్మలు మాత్రం మన వెంట వెంబడిస్తాయి. అందుకే ఆస్తి ఉన్నప్పుడు దానాన్ని పంచుకోవడం, కుటుంబాన్ని గౌరవించడం, సమాజానికి ఉపయోగపడేలా జీవించడం అనేవి చాలా ముఖ్యం. లేకపోతే ఆ పూర్వజన్మలో చేసిన నిర్లక్ష్యం ఈ జన్మలో కష్టాలు, అడ్డంకుల రూపంలో తప్పక ఎదురవుతాయి. ఉదాహరణకు మీరు పూర్వజన్మలో చేసిన చెడు కర్మల ఫలితంగా ఈ జన్మలో కాళ్ళు చేతులు లేని వికలాంగుడిగా పుట్టడం లేదా నిరుద్యోగం, వివాహ సమస్యలుగా ఫలితాలు ఎదురవ్వచ్చు. నిజంగా పూర్వజన్మ కర్మల ఫలం ఈ జన్మలో అనుభవించాలా? ఈ ప్రశ్న మీ అందరి మనసులో కూడా తిరుగుతూ ఉంటుంది. మనకు వివాహం జరగకపోతే మనల్ని మనమే నిందించుకోవాలి. ఎందుకంటే పేదరికంలో పుట్టడం తప్పు కాదు.
కానీ పేదరికంలోనే చనిపోవడం పెద్ద తప్పు. మన చేతులు కాళ్ళు సరిగ్గా ఉంటే మనం ఏదైనా సాధించగలం. ఈ రోజుల్లో చేతులు కాళ్ళు లేని వాళ్ళు కూడా దేశంలో పేరు సంపాదిస్తున్నారు. మరణం వరకు మనకు ఏది దొరికినా అదంతా పూర్వకర్మల ఫలమే. ఈ సంజోగ రూపంలో వచ్చే కర్మఫలాలను అనుభవిస్తూ అజ్ఞానంతో మనం కొత్త కర్మ బీజాలు విత్తుతాం. ఆ ఫలం మనకు తప్పక దొరుకుతుంది. ఉదాహరణకు పండిన మామిడి తిన్నాక దాని గింజను నాటి ఎరువు నీళ్లు పోస్తే వెంటనే ఫలం రాదు. నాలుగైదు సంవత్సరాల తర్వాత వేసవిలో మొదటి ఫలం దొరుకుతుంది. అలాగే మన కర్మల ఫలాల లెక్క కూడా ఉంటుంది. పూర్వజన్మలో మనం ఎవరికైనా బాధ కలిగించామంటే ఈ జన్మలో ఆ బాధ మూడు నాలుగు రెట్లు మనకు తిరిగి వస్తుంది. అలాగే సుఖం ఇచ్చామంటే అది కూడా మూడు నాలుగు రెట్లు సుఖంగా తిరిగి వస్తుంది. ఈ జన్మలో వచ్చే సుఖ దుఃఖాలను చూసి మనం ఎలాంటి కర్మ చేశామో అలాంటి ఫలమే దొరికిందని అర్థం చేసుకోవాలి. అప్పుడు ఈ ప్రపంచంలోని ప్రతి మనిషి నిర్దోషిగానే కనిపిస్తాడు. మనలోని దోషాల వల్లే ఈ ప్రపంచం దోషపూరితంగా కనిపిస్తుంది. ఇప్పుడు మీ మనసులో ఈ ప్రశ్న వచ్చి ఉంటుంది, ఇదంతా నిజంగా నిశ్చితంగా జరుగుతుందా? దేవుడు అంత బలహీనుడా? ఈ జన్మ కర్మల ఫలాన్ని తర్వాత జన్మలో ఇస్తాడా? మనిషి కర్మల శిక్ష పూర్వజన్మ కర్మల ఆధారంగానే వస్తుందా? నిష్కామ కర్మ అంటే ఏమిటి? ప్రపంచం కర్మ ప్రధానం అని ఎందుకు అంటారు? పూర్వజన్మ కర్మఫలం ఈ జన్మలో కూడా దొరుకుతుందా? అన్ని కర్మల ఫలం వెంటనే దొరకాలని లేదు. పూర్వజన్మలో భోగించిన కర్మల ఫలం ఈ జన్మలో భోగించాల్సి వస్తుంది. ఇది నూటికి నూరు శాతం నిజం. మన బాధలు పూర్వజన్మ కర్మల వల వలన లేక ఈ జన్మ కర్మల శిక్ష లేదా బహుమతిగా ఈ జన్మలోనే దొరుకుతుందా? పూర్వజన్మల సంచిత కర్మల వల్ల ఈ జన్మ దొరికింది. కానీ ఏదైనా సాధించాలంటే ఈ జన్మ కర్మలు కూడా చాలా ముఖ్యం. కర్మ లేకుండా ఏదీ సాధ్యం కాదు. పూర్వజన్మ సంచిత కర్మలు, ఈ జన్మలో చేసే కర్మలు కలిసి మన జీవితాన్ని నడిపిస్తాయి. పూర్వజన్మ కర్మలను తప్పించుకోవచ్చా? ఖచ్చితంగా. కత్తి గాయం సూది గాయంగా మారి వస్తుంది. మన విధి మంచి కర్మలు చేయడం. కానీ పూర్వజన్మ సంచిత కర్మలను పూర్తిగా పరారయ్యేలా తప్పించుకోవడం సాధ్యమే కాదు. అవి కావాల్సిన సమయంలో వెలుగులోకి వచ్చి మన మీద ప్రభావం చూపుతాయి. అలాగే ఈ జన్మలోని మన కర్మలు కూడా భవిష్యత్తు ఫలాలను ఏర్పరుస్తాయి. ఆకలితో ఉన్న దూడ ఆకలేసినప్పుడు తల్లిని వెతుక్కుని పాలు తాగినట్లే మన కర్మలు కూడా మనల్ని వెతుక్కుంటాయి. అయితే మనం సద్గురువు కింద శరణు తీసుకుంటే లేదా జీవితం దేవభక్తి మానవ సేవలో అంకితం చేస్తే పెద్ద రాయిలా పడాల్సిన కర్మఫలాలు చిన్న ముక్కలుగా మారి సులభంగా భరించగలిగే రూపంలో వస్తాయి.
పుణ్యకర్మల వల్ల పూర్వజన్మ కర్మ ఫలాన్ని కొంతకాలం తప్పించుకోవచ్చు, కానీ పూర్తిగా తొలగించలేం. పుణ్యం ఎక్కువగా ఉంటే పాపభోగం కొంతకాలం తగ్గిపోతుంది, కానీ పూర్తిగా తగ్గదు. పూర్వజన్మలో చేసిన కర్మల ఫలం ఈ జన్మలో దొరుకుతుందా? ఖచ్చితంగా దొరుకుతుంది. కానీ నీవు మంచి కర్మలు చేస్తే ఆ ఫలాన్ని ఈ జన్మలోనే సుఖంగా పొందవచ్చు. కేవలం ఈ జన్మ కర్మలే కాదు, భోగించని కర్మల ఫలం అనేక జన్మల వరకు సంచితంగా నిలుస్తుంది. ఇది దైవిక వ్యవస్థ. దీన్ని పూర్తిగా ఎవరూ అర్థం చేసుకోలేరు. మన జన్మ పూర్వజన్మ కర్మల ఆధారంగా సాగుతుంది. కాబట్టి పూర్వజన్మ కర్మఫలంపై సందేహం ఎందుకు వచ్చిందంటే అది మన భాగ్యం, అది కూడా మన కర్మఫలమే. పూర్వజన్మలో చేసిన కర్మలు మన సంస్కారాలను రూపొందిస్తాయి. ఈ సంస్కారాల్లో కొన్ని ఈ జన్మలో భోగించడానికి ఎంచుకోబడతాయి. ఈ ఎంచుకున్న సంస్కారాలను ప్రారబ్ధం అంటారు. ప్రారబ్ధంలో మంచి కర్మల సంస్కారాలు ఉంటే ఈ జన్మలో మనకు మంచి ఫలితాలు దొరుకుతాయి. అలాగే చెడు లేదా మిశ్రమ కర్మల ఫలితాలను కూడా అర్థం చేసుకోవాలి. ప్రారబ్ధం భోగించడంలో మనకు స్వేచ్ఛ లేదు, ఎందుకంటే అది దేవుని చేతిలో ఉంటుంది. కానీ కర్మలు చేయడంలో మనకు పూర్తి స్వేచ్ఛ ఉంది. మంచి చేసినా చెడు చేసినా ఆ ఫలాన్ని మనమే భోగిస్తాం. ఒకవేళ ఎవరి ప్రారబ్ధం ఉత్తమంగా ఉంటే అతను కొద్దిగా చెడు కర్మలు చేసినా ఆ ఉత్తమ భోగం అయిపోయే వరకు సుఖంగా కనిపిస్తాడు. కానీ ఆ ఉత్తమ భోగం ముగిసిన వెంటనే చెడు కర్మల ఫలం ప్రారంభమవుతుంది. కాబట్టి పూర్వజన్మ కర్మలు ఈ జన్మలోని భాగ్యాన్ని నిర్ణయిస్తాయి. అలాగే ఈ జన్మలో చేసే కర్మలు తదుపరి జన్మలో భాగ్యాన్ని నిర్మిస్తాయి. ఒక జన్మలో చేసిన కర్మల ఫలం ఆ జన్మలో దొరకకపోతే అది తర్వాత జన్మలో దొరుకుతుంది. దేవి భాగవతంలో చెప్పబడినట్లు శుభాశుభ కర్మల ఫలం తప్పక దొరుకుతుంది. భవిష్య పురాణం చెబుతుంది, ఈ జన్మలో మనం చేసే కర్మల ఫలాలు తర్వాత జన్మలలో వస్తాయి. రెండేళ్ల చిన్నారిపై హింస జరిగితే అది పూర్వజన్మ పాపాల శిక్ష అని ఎవరైనా అంటే నేను నమ్మను. ఏ దేశంలోని చట్టం కూడా ఇంత క్రూరమైన శిక్షను ఇవ్వదు. అలాంటప్పుడు అందరినీ పోషించే దయామయుడైన దేవుడు ఆ విధంగా చేస్తాడా? మనకు పూర్వజన్మ గుర్తు లేనప్పుడు ఆ కర్మల ఫలం తర్వాత జన్మలో ఇవ్వడం ఏమిటి? ఒక వ్యక్తి ఈ జన్మలో పాపాలు చేస్తూ ఉన్న పూర్వజన్మ కర్మల వల్ల సుఖాలు అనుభవిస్తుంటే అది చాలా విచిత్రం. గీతలో చెప్పబడింది, పాత బట్టలు వదిలి కొత్త బట్టలు ధరిస్తుంది. కాబట్టి ఈ జన్మలో కొత్త శరీరంతో ఉన్న వ్యక్తి వేరొకరి కర్మఫలాన్ని పొందడం అన్యాయం. రెండేళ్ల పిల్లలకు శిక్ష ఇవ్వడం అత్యంత అమానవీయమే. అలాగే ఒక వ్యక్తి పాపాలు చేస్తూ సంపన్నుడిగా ఉంటాడా? మరొకరు నీతిగా ఉంటూ కష్టాలు అనుభవిస్తాడా? ఇది ఎందుకు జరుగుతుంది? ఈ ప్రశ్నే అన్ని సమస్యలకు మూలం. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడానికే పూర్వజన్మ కర్మఫలం అనే వివరణ ఇచ్చారు. ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇలాంటి సందేహాలు మనసులో వస్తే మనిషి దేవుడిని నమ్మడం మానేస్తాడు. దేవుడు ప్రపంచాన్ని సృష్టించాడు, కానీ ఇప్పుడు ఏమీ చేయట్లేదు అని అనుకోవచ్చు. లేదా దేవుడు కొన్ని సందర్భాల్లో మాత్రమే జోక్యం చేసుకుంటాడు అని భావించవచ్చు. కానీ నిజం ఏమిటంటే దేవుడు మన కోసం ఎప్పుడూ పనిచేస్తున్నారు. మన కర్మల ఆధారంగా ఫలితాలను అందిస్తున్నారు. మన మతం హిందూ లేదా ముస్లిం అని గర్వపడవలసిన అవసరం లేదు. అది కేవలం మన కుటుంబంలో పుట్టడం వల్లే. అన్ని మతాల వాళ్ళను ఒకే దేవుడు సృష్టించాడు. ఏ కర్మ అయినా ఏ జన్మలోనైనా ఫలితాన్ని పొందాల్సి ఉంటే అది తప్పక వస్తుంది. అందుకే చెబుతారు, ఎలా విత్తితే అలా పండుతుంది. కాబట్టి మనం ఎప్పుడూ మంచి కర్మలు చేయాలి, చెడు కర్మల నుండి దూరంగా ఉండాలి. ఈ కథ మీకు ఎలా అనిపించింది? మీ హృదయంలో ఏదో ఒక స్ఫూర్తి కలిగిందా? ఈ కథ మనకు చెబుతుంది, మనం ఎప్పుడూ మంచి పనులు చేయాలి, దేవుడిపై నమ్మకంతో ముందుకు సాగాలి. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా మన మంచితనం మనల్ని ఎల్లప్పుడూ కాపాడుతుంది. ఈ కథను మీ స్నేహితులు, కుటుంబంతో పంచుకోండి. మీ అభిప్రాయాలను వ్యాఖ్యలలో రాయండి. మీకు ఈ కథ ఎలా అనిపించిందో చెప్పండి. ఇలాంటి స్ఫూర్తిదాయకమైన కథల కోసం మా కథనాలను తప్పక అనుసరించండి. మీ హృదయంతో మమ్మల్ని ఆదరించండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.